అది ఈ ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్ లో ఉంది. ఇదే కాకుండా మంచి ఒక ఇండస్ట్రియల్ కారిడార్ కూడా ఇక్కడికి రాబోతా ఉంది. రెండవది NIT, National Institute of Technology, దాన్ని కూడా ఇవాళ సార్ అనౌన్స్ చేస్తారు. దాదాపు 270 కోట్లతోటి కల్వకుర్తి, అదేవిధంగా 175 కోట్లతోటి లింగ అదే మన వంగూరు మండల head quarter, Kondareddypalli village, Polkampalli, Rangapur వీటన్నిటిని కలిపి 173 కోట్లు దాన్ని ఈ రోజు అనౌన్స్ చేస్తారు. ఇంకా 100 కోట్లు యాడ్ చేశాం. దాదాపుగా 273 కోట్లతో ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అనౌన్స్ చేయబోతా ఉన్నారు. ఈ ప్రాంతం రాబోయే కాలంలో 3 పువ్వులు 6 కాయల్లాగా బ్రహ్మాండంగా డెవలప్మెంట్ ఉంటది. కాబట్టి దీంట్లో ఎవరు తీసుకున్నా గానీ అది సొంతం ఇల్లు కట్టుకున్నా లేకుంటే రీసేల్ ఉపయోగించినా ఇది చాలా మంచి ప్లేస్. ఇది అన్నిటికి మించి శ్రీశైలం హైవే ఉండటం, అదేవిధంగా పెద్దలు రేవంత్ రెడ్డి.